లేకముందే పొట్టి శ్రీరాములు తర్వాత మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపడ్డది. పొట్టి శ్రీరాములు ఆమరణ దీక్షతో మద్రాసు నుంచి ఆంధ్ర విడిపడ్డది. ఆంధ్ర విడిపడక ముందు మద్రాసు రాష్ట్రమే కదా, మద్రాసు రాష్ట్రంలో అంతర్భాగం కదా. మద్రాసు రాష్ట్రంలో అంతర్భాగమైన ఆంధ్ర ప్రాంతాన్ని గాంధీ 1933లో సందర్శించినప్పుడు, అంటే దాదాపు 91 సంవత్సరాల క్రితం గాంధీ, స్వాతంత్రానికి నాయకత్వం వహించిన గాంధీ సందర్శించినప్పుడు ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి వేముల కూర్మయ్య. ఈ వేముల కూర్మయ్య అనేట ఆయన అప్పుడు యువకుడు. గాంధీ గారికి పరిచయం ఏర్పడి అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో గాంధీ నెంబడి పెట్టుకొని తిరిగే విధం ఎస్సీ మాల. అంటే గాంధీ గారితో కాంగ్రెస్తో సంబంధాలు వాళ్ళకి ఇప్పటికి కావని 90 ఏళ్ల క్రితం నుంచే ఉన్నాయనేసి రుజువైంది. ఈయనను సబర్మతి ఆశ్రమంలో శిష్యుడిగా పెట్టుకుంటాడు. ఓకే, ఆ తర్వాత ఎన్నికలు వస్తాయి మద్రాసు రాష్ట్రానికి. మద్రాసు రాష్ట్రానికి ఎన్నికలు వస్తే కృష్ణా జిల్లా నుంచి ఎమ్మెల్యేగా గెలుస్తాడు. మద్రాసు రాష్ట్రంలో టంగుటూరు ప్రకాశం పంతులు ముఖ్యమంత్రిగా ఉంటాడు. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈయన రాష్ట్ర మంత్రి చేస్తాడు. ఇప్పుడు తెలంగాణ మీద మిగిలిన అన్ని ప్రాంతాలు కలిపితే దక్షిణాది రాష్ట్రాలు అని అర్థం. ఇప్పుడు అంటే దక్షిణాది రాష్ట్రాలు అనబడుతున్న అప్పుడే ఈయన దళిత సంక్షేమ శాఖకు మంత్రి అవుతాడు. దళిత సంక్షేమ శాఖ మంత్రి అంటే దళితుల అభివృద్ధి కోసం పాటుపడే శాఖ. అప్పుడు టంగుటూరు ప్రకాశం పంతులు ఈయనకు చెప్తాడు, కూర్మయ్య గారు మీ దళితుల అభివృద్ధి కోసం ఎలాంటి పథకం రూపొందిస్తే బాగుంటుంది అని అడుగుతాడు. అడిగితే మేము కొన్ని వందల సంవత్సరాలుగా మా వర్గాలు చాలా చదువుకు దూరమైనాయి కాబట్టి మాకు చదువుకునే అవకాశాలు సదుపాయాలు కల్పించాలి, మా పిల్లలకు ఉచిత చదువు రావాలి, ఉచిత హాస్టల్ తిండి పెట్టాలా, కాబట్టి దీనికి మీరు బడ్జెట్ కేటాయించండి అంటారు. టంగుటూరు ప్రకాశం పంతులు ముఖ్యమంత్రి 1 కోటి రూపాయల బడ్జెట్ కేటాయిస్తాడు. ఆ కోటి రూపాయల బడ్జెట్ ఖర్చు పెట్టే అధికారం సాంఘిక సంక్షేమ శాఖ ఉంటుంది. ఆ కోటి రూపాయల బడ్జెట్ ఆయనకు అప్పచెప్తే 90 ఏళ్ళ 80 ఏళ్ల క్రితమే ఆయన 800 హాస్టల్ ఏర్పాటు చేస్తాడు. 800 హాస్టల్ నిర్వాహకులు ఎవరంటే మాలలు పెట్టుకుంటాడు. మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకునే కాడ, రిపేర్ చేసుకునే కాడ, కూలి పని చేసుకునే కాడ పడి ఉన్నారు. కానీ 80 సంవత్సరాల క్రితమే 800 హాస్టల్ మెయింటైన్ చేసుకునే కాడ వాళ్ళు ఉన్నారు. 800 హాస్టల్ మెయింటైన్ చేసేది వాళ్ళే, వాళ్ళ మాలపల్లెలకి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చుకొని చదివించుకున్నారు. స్వాతంత్రం రాకముందే చదువులు వాళ్ళకి వచ్చేసినాయి. స్వాతంత్రం వచ్చిన వెంటనే రిజర్వేషన్లు వచ్చినాయి. రిజర్వేషన్లు మరి ఎవరికి అందుతాయి ఉద్యోగాలంటే ముందు చదువుకున్న వాళ్ళకి అందుతాయి, కానీ చెప్పులు కుట్టుకునే కాడకు ఎవరికి అందుతాయి? అట్లా మొదటి ఉద్యోగాలు, మొదటి 2-3 దశాబ్దాల ఉద్యోగాలు వాళ్ళకి వెళ్ళిపోయాయి. అంటే స్వాతంత్రం కంటే ముందు చదువులు వాళ్ళే, స్వాతంత్రం వచ్చిన తర్వాత 2-3 దశాబ్దాల పాటు ఉద్యోగాలు వాళ్ళే. వాళ్ళు ఉద్యోగాలు పొందుతూ వాళ్ళ పిల్లలు డిగ్రీలు పీజీలు చదువుకొని ఉద్యోగాలు పొందే సమయానికి మన పిల్లలు ఆ నేర్చుకునే కాడికి ఇక అప్పుడు వచ్చేసారు. వాళ్లకు మనకు 30-40 సంవత్సరాల తేడా ఉన్నది అక్కడ. ఆ విధంగా అక్కడ అట్లా ముందుకు వెళ్ళిపోయారు. ఆ హాస్టల్లో చదువుకున్న విద్యార్థి దామోదర్ సంజీవయ్య. వేముల కుర్మయ్య ఏర్పాటు చేసిన హాస్టల్లో చదువుకున్న విద్యార్థి దామోదర్ సంజీవయ్య. ఈ సంజీవయ్య మద్రాసు రాష్ట్రంలో మళ్ళీ మంత్రి అవుతాడు. ఈయన పొట్టి శ్రీరాముల తర్వాత బెజవాడ గోపాలరెడ్డి ముఖ్యమంత్రి ఉంటే మంత్రి అవుతాడు. ఆ తర్వాత ఆంధ్ర హైదరాబాద్ రాష్ట్రం కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడితే నీలం సంజీవ్ రెడ్డి గవర్నమెంట్లో మంత్రి అవుతాడు. తర్వాత ఈయనే ముఖ్యమంత్రి అవుతాడు, మాల కేంద్ర మంత్రి అవుతాడు, కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు అవుతాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కదా, మాల, కర్ణాటక మాల. మరి మనం పుట్టకముందే మన తెలుగు రాష్ట్రం నుంచి కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు అయ్యిండు. అంటే వాళ్ళ ఎదుగుదల, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, ఆర్థికంగా వాళ్ళకు చేయూత, రాజకీయ పలుకుబడి ఇప్పటిది కాదు, ఇప్పటి నుండో వస్తున్నారు. వాళ్ళు చాలా శక్తివంతులు, మనం బలహీనులు. ఇది అక్కడ. ఓకే, ఇక్కడ చెప్తాను. మరి నిజాం రాజ్యం. నిజాం రాజ్యం అంటే కొంతకాలం ఇది దేశంగా పిలువబడ్డది. నిజాం రాజ్యం కూడా కొంత దేశంగా పిలువబడ్డది. ఎట్లా దేశంగా పిలువబడ్డది? ఆగస్టు 15, 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చింది బ్రిటిష్ ఇండియా. కానీ తెలంగాణకు అంటే నిజాం రాజ్యానికి స్వాతంత్రం రాలే కదా. ఎందుకు రాలే? బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతే ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఇప్పటికీ రాజ్యాలుగా ఉన్న వాళ్ళు రాజులుగా వాళ్ళ ఇష్టం, చేరితే ఇండియాలో చేరవచ్చు, లేకపోతే పాకిస్తాన్లో చేరవచ్చు, లేదా స్వతంత్రంగా కొనసాగవచ్చు అని అంటారు. అప్పుడు నిజాం రాజు ఇండియాలో చేరనన్నాడు, పాకిస్తాన్లో చేరనన్నాడు, ఇది నాది స్వతంత్ర దేశం అని ప్రకటించుకుంటాడు. ఇప్పుడు మద్రాసు రాష్ట్రం కాబట్టి ముఖ్యమంత్రి ఉన్నాడు, కానీ దేశానికి ఎవరుంటారు? ప్రధానమంత్రి. నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే మన నిజాం దేశానికి, హైదరాబాద్ దేశానికి కూడా ప్రధానమంత్రి మనకున్నాడు. ఆయన పేరు లియాఖత్ అలీ. ఒక సంవత్సరం పాటైనా మంత్రి ప్రధానమంత్రి ఉన్నాడు కదా. మనకు యుద్ధ విమానాలు ఉన్నాయి కదా, మనకు సైన్యం ఉన్నది కదా, మనకు అన్నీ ఉన్నాయి కదా, ఎయిర్పోర్ట్లు మనకు ఉన్నాయి కదా, అన్నీ ఉన్నాయి మనకు. అంటే ఇక్కడ ఆ లియాఖత్ అలీ ప్రధానమంత్రి అవుతే ఆయన గవర్నమెంట్లో పిఎస్ వెంకట్రావు అనేటైన మంత్రి మాలయ్యను ఉంటాడు. అక్కడ వేముల కుర్మయ్య రాష్ట్రానికి మంత్రి ఉన్న రోజుల్లోనే ఇక్కడ దేశానికి కూడా మంత్రి ఉన్నారు మాల. ఈయన కూడా కోటి రూపాయలు ఫండ్ ఇస్తారు దళితుల అభివృద్ధి కోసం చదువుకోమని చెప్పి. పిఎస్ వెంకట్రావు కూడా మళ్ళీ మాలపల్లెలో పిల్లలు చదివించుకుంటాడు, మాలపల్లెలకు హాస్టల్ పెడతాడు, మాలపల్లెలో చదివించుకుంటాడు, వాళ్ళు ముందుకెళ్తారు. ఓకే, ఒక సంవత్సరం అయిపోయిన వెంటనే ఎవరు? బూరుగుల రామేశ్వరం ముఖ్యమంత్రి అవుతాడు. సెప్టెంబర్ 17 ఇక్కడ ఇండియా సైన్యం వచ్చి లొంగ తీసుకున్నాక సెప్టెంబర్ 17 మనకు ఏర్పడగా స్టేట్ గవర్నమెంట్ ఏర్పడుతుంది. మరి హైదరాబాద్ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరంటే బూరుగుల రామకృష్ణరావు పేరున్నది అనుకుందాం. అట్లాంటి బూరుగుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఇగో అరిగే రామస్వామి అని మాలైన మంత్రి ఉంటాడు. అక్కడ వేముల కురుమయ్య తర్వాత సంజీవయ్య అందుకున్నట్టుగానే ఇక్కడ బిఎస్ వెంకట్రావు తర్వాత అరిగే రామస్వామి అందుకున్నాడు. అరిగే రామస్వామి కాసు బ్రహ్మానందరెడ్డి దాకా మాలయ్యలే మంత్రులు ఉంటారు. ఇప్పుడు చెప్పండి, మంత్రులు ఉంటే అధికారాలు ఉన్నట్టే కదా, అధికారం ఉంటే ఆర్థిక వనరులు వాళ్ళ చేతికి పోతాయి కదా, చదువుకోవడానికి అవకాశం ఉన్నది కదా, ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉన్నది కదా. అక్కడ వాళ్ళు అట్లనే ఉన్నారు, ఇక్కడ వాళ్ళు అట్లనే ఉన్నారు, వేరు వేరే. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం వేరు, ఆంధ్రప్రదేశ్ వేరు, తెలంగాణ వేరు కదా. మరి అప్పుడు మద్రాసు రాష్ట్రం, నిజాం రాష్ట్రం వేరు వేరు కదా. అక్కడైనా ఇక్కడైనా అడ్వాన్స్లో వాళ్ళు ఉన్నారనే విషయం మనం మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. మనం నిద్ర లేవకముందే మన తల్లిదండ్రులు, మన పెద్దలు ఇంకా చెప్పులు కుట్టుకుని కాడ, రిపాలు చేసే కాడ, తొండాలు చేసే కాడ, బావుల కాడ, పనులు చేసే కాడ మనోళ్ళు ఉంటే వాళ్ళు చదువుకునే కాడ, ఉద్యోగాలు పొందే కాడ, ఆర్థికంగా రాజకీయ అవకాశం, రాజ్యాంగ పార్టీలో వాళ్ళు ఉన్నారు. ఇది వాళ్ళ చరిత్ర. ఓకే, ఇక్కడ వాళ్ళ కంటిన్యూషన్ ఏమైంది? ఇక్కడ వాళ్ళ కంటిన్యూషన్ ఏమైంది? అరిగే రామస్వామి తర్వాత అందుకున్నది ఇద్దరు అందుకున్నారు వాళ్ళ వారసత్వాన్ని. ఎవరు వారసత్వాన్ని? ఎవరు వారసత్వాన్ని? మాలల రాజకీయ వారసత్వాన్ని అందుకున్న వాళ్ళలో జి వెంకటస్వామి అందుకున్నాడు. ఇంకొక వైపు మల్లు అనంతరాములు అందుకున్నాడు ఏకకాలంలో. ఆగో ఆ జి వెంకటస్వామి ఎమ్మెల్సీ అవుతాడు, ఎమ్మెల్యే అవుతాడు, రాష్ట్ర మంత్రి అవుతాడు, ఎంపీ అవుతాడు, కేంద్ర మంత్రి అవుతాడు, కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు అవుతాడు. ఆయన ఉన్నప్పుడే వాళ్ళ కొడుకుని ఎంపీ చేస్తాడు. ఓకే, ఇప్పుడు వాళ్ళ రాజకీయ వారసత్వం ఇదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇప్పుడు 2 నియోజకవర్గాలు వాళ్ళ చేతిలోనే ఉన్నాయి. మన బతుకుల గురించి మాట్లాడుతున్నా, మనం ఎక్కడున్నామో ఒకసారి మీరు చూసుకోండి. మన బతుకుల గురించి మాట్లాడుతున్నా. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వాళ్ళు చెన్నూరు కానీ బెల్లంపల్లి కానీ ఇప్పుడు వాళ్ళ చేతిలో ఉన్నాయి. అంటే వాళ్ళ రాజకీయ ఆధిపత్యం ఆనాటి నుంచి ఈనాటి వరకు కొనసాగుతుంది అనడానికి అది సాక్ష్యం. మల్లు అనంతరాములు జి వెంకటస్వామికి సమాంతరంగా మళ్ళీ మల్ల వెంకటరాములు, మల్ల అనంతరాములు ఎదిగాడు. ఆయన కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు అవుతాడు, ఆయన పోయి ఎంపీ అవుతాడు. ఆయన చనిపోయిన వెంటనే వాళ్ళ తమ్ముడు మల్లు రవి ఎంపీ అవుతాడు. మళ్ళీ ఇప్పుడు అక్కడ నాగర్ కర్నూలులో 90% మాదిగలు ఉన్న కాడ నేను ఎంపీగా పోటీ చేస్తాను మళ్ళీ అంటాడు. అధికార ప్రతినిధి మొన్ననే అవుతాడు. అధికార ప్రతినిధి రాజీనామా చేసిన పోటీ చేస్తానని ఆయన ముందుకు వస్తాడు. ఆ మల్లు రవి తమ్ముడే మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి అవుతాడు.
వాళ్ళ రాజకీయ వారసత్వం ఎంత ఎదుగుదల ఉన్నదో ఒకసారి మీరు గమనించండి. ఇగో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, మనం పుట్టక ముందు అక్కడ వేముల కుర్మయ్య, ఇక్కడ బిఎస్ వెంకట్రావు అనుకుందాం. మనం పుట్టక ముందు తర్వాత సంజీవయ్య, ఇక్కడ అరిగె రామస్వామి అనుకుందాం. ఓకే, ఇప్పుడు చెప్తాం. ముఖ్యమంత్రుల తర్వాత డిప్యూటీ సీఎం రెండో స్థానమే కదా. ముఖ్యమంత్రుల తర్వాత డిప్యూటీ సీఎం రెండో స్థానం కదా. ఓకే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి అక్కడ దళితుల నుంచి డిప్యూటీ సీఎం ఎవరు? నారాయణ స్వామి. కులం ఏంటిది? మాల. ఓకే, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి. మరి డిప్యూటీ సీఎం ఎవరు? మల్లు భట్టి మాల. అక్కడ ఇక్కడ ఆనాడైనా ఈనాడైనా వాళ్ళే. మరి వాళ్ళని పెంచి పోషించింది ఎవరు? మనల్ని వెనుక నెట్టేసింది ఎవరు? కాంగ్రెస్ అనే విషయం స్పష్టంగా రుజువు అవుతున్న విషయం కూడా మీరు మర్చిపోద్దని సరే. వాళ్ళు పెంచి పోషించింది ఎవరు? మనల్ని వెనుక నెట్టేసింది ఎవరు? వాళ్ళే. ఎవరి పాలనలో మనకు అన్యాయం జరిగింది అంటే వాళ్ళ పాలనలోనే అన్యాయం జరిగింది. ఎవరు రాజకీయంగా మనల్ని వెనుక నెట్టేసి అంటే వాళ్ళే వెనుక నెట్టేశారు. ఎగ్జాంపుల్ వాళ్ళ పలుకుబడి. ఓకే, బెల్లంపల్లిలో వినోద్ టికెట్ తెచ్చుకున్నాడు కాంగ్రెస్. వినోద్ కాంగ్రెస్ టికెట్ తెచ్చుకునే సమయానికి వివేక్ బీజేపీలో ఉన్నాడు కదా. వినోద్ టికెట్ తెచ్చుకునే సమయానికి వివేక్ బీజేపీలోనే ఉన్నాడు కదా. మరి వివేక్ బీజేపీలో ఉన్న సమయంలో మనవానికి ఆశ పెట్టి, నల్లాల ఓదేలకు ఆశ పెట్టి నీకు టికెట్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్లో చేర్పించుకున్నారు కదా. కాంగ్రెస్లో చేర్పించుకున్న 10-15 రోజులకే వివేక్ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్లో చేరిండు కదా. ఇవాళ కాంగ్రెస్లో చేరినోడు రేపు టికెట్ తెచ్చుకున్నాడు కదా ఆడ. ఇవాళ కాంగ్రెస్ చేరినోడు మళ్ళీ రేపు టికెట్ తెచ్చుకున్నాడు కదా. కారణం ఏంది? వాళ్ళకి బాసులు ఉన్నారు ఆడ. కొప్పుల రాజు అనేటైనా మాలైనా అక్కడ సోనియా గాంధీ చుట్టూ రాహుల్ గాంధీ చుట్టూ ఉన్నాడు. అంతకంటే ముఖ్యంగా మల్లికార్జున్ ఖర్గే కర్ణాటక మాల కులానికి సంబంధించిన వ్యక్తి. అతను వాళ్ళకు ఉండాలి. వాళ్ళ పలుకుబడితో పోల్చుకుంటే మనం చాలా వెనుకబడిపోయినాం. ఆ విషయం మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. వాళ్ళ పలుకుబడి ఆ స్థాయిలో రావడానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ అనేసి రుజువు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ కాలంలోనే రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా మాలలు పొందిండ్రు అనే విషయం 65లో వేసిన లోకూర్ కమిటీ రిపోర్ట్ చెప్పేసింది. ఈ రిపోర్ట్ రెండు చెప్పింది. నేను పుట్టలే, నా చేతులున్న ఈ పుస్తకం మీ ముందు చూపెట్టేదానికి ఈ పుస్తకం వచ్చే సమయానికి నేను పుట్టలే. అప్పుడే చెప్పింది, రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా మాలలే పొందుతున్నారు, మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఎస్సీల నుంచి మాలల్ని తొలగించండి లేదా వర్గీకరణ చేయండి అని చెప్పి నేను పుట్టక ముందే రిపోర్ట్ వచ్చేసింది. కానీ తొలగించలేదు వాళ్ళను, వర్గీకరణ చేసి మన వాటా మనకి ఇవ్వలేదు. ఎందుకు తొలగించలేదు? ఎందుకు వర్గీకరణ చేయలేదు? ఆడ తొలగించాలంటే వాళ్ళే ఉన్నారు కదా, మాలలే ఉన్నారు కదా. వర్గీకరణ చేయాలంటే అప్పుడే వర్గీకరణ చేయమన్నారు. ఇప్పుడు వర్గీకరణ చేయమని ఉద్యమం నడుపుతున్న ఈ రోజుల్లోనే వర్గీకరణ అడ్డపడుతున్నారు మాలలు. కానీ అప్పుడు వర్గీకరణ చేయమనేటోళ్ళే లేరు కదా.
కాబట్టి వాళ్ళ వర్గీకరణ ఆపగలిగారు కదా వాళ్ళు. అంటే మాలల ఆధిపత్యం ఈనాటిది కాదు, మనకు అన్యాయం జరగడం ఈనాటి నుంచి కాదనేసి మనం మర్చిపోతాం చేయడానికి కోరుతున్నాను. ఈ నేపథ్యంలో కేవలం 94 తర్వాత మన ఉద్యమం వచ్చిన తర్వాత, చంద్రబాబు ప్రభుత్వంలో రామచంద్రరాజు కమిషన్ వేసిన తర్వాత, ఆ రామచంద్రరాజు కమిషన్ ఎస్సీ వర్గీకరణ చేయమన్న తర్వాత మనం చేసిన పోరాటం వల్ల 5 ఏళ్ల పాటు వర్గీకరణ అమలు జరిగినప్పుడే 22,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఆనాడే మనకు వచ్చింది. వేలాది ఉన్నత విద్యా అవకాశాలు, డాక్టర్ సీట్లు, ఇంజనీర్ సీట్లు అప్పుడే మనకు వచ్చినాయి. అంటే ఏదన్నా ఒక కాలంలో మనకు కొంత మేలు జరిగింది మన జాతి బిడ్డల కంటే, ఏదన్నా ఒక కాలంలో మన జాతి బిడ్డలకు మేలు జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వాళ్ళు చేసినప్పుడు మాత్రమే మన బిడ్డలకు మేలు జరిగింది అనేసి మనం మర్చిపోతాం. అంటే మనం ఏం చెప్పదలుచుకున్నాం? మేలు జరిగిన చోట మేలు జరిగిందని చెప్తున్నాం, నష్టం జరిగిన చోట నష్టం జరిగిందని చెప్తున్నాం. కాంగ్రెస్ వల్ల నష్టం జరిగింది, టీడీపీ చంద్రబాబు ప్రభుత్వంలో కొంత మనకు మేలు జరిగింది. ఇది క్లియర్. మరి చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తామని మన సహకారం తీసుకోలే, ఎస్సీ వర్గీకరణ చేస్తా కృష్ణస్వామి సహకారం కావాలనిలే, ఎస్సీ వర్గీకరణ చేస్తామన్న చంద్రబాబు నాయుడిని ఓడించాలని చెప్పి మాల మహానాడు పిలుపునివ్వలే. అంటే మాల మహానాడు చంద్రబాబుని ఎందుకు ఓడించాలన్నది, మాదిగ దండోరు ఆ రోజుల్లో ఎందుకు మద్దతు ఇచ్చింది అంటే చేస్తామన్న అతన్నేమో ఓడించాలని వాళ్ళు చూశారు, చేస్తాన్న చంద్రబాబు అన్న సహకారం కోరినట్టు ఆయనకు మనం అండగా నిలబడి మనం ప్రయత్నం చేశాం. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తాను నేను. అంటే చంద్రబాబు నాయుడు కాలంలో మనకు న్యాయం కొంత జరిగింది, న్యాయం చేస్తూ చంద్రబాబు మన సహకారం కోరిండు, ఆయనకు మనం సాయం చేశాం. మన బిడ్డలకు మేలు జరగాలి కదా, చేశాం. కానీ మళ్ళా కాంగ్రెస్ అధికారంకి వచ్చినాకనే మన వర్గీకరణ మళ్ళీ వెనుకకు పోయింది. 2004 నవంబర్ 5న కేంద్రంలో పలుకుబడితోటి ఎస్సీ వర్గీకరణ వాళ్ళు రద్దు చేయించారు. సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ రద్దు చేయించారు. ఆ రద్దు అయిన తర్వాత మళ్ళీ పోరాటం మొదలుపెట్టారు. ఆ పోరాటం మొదలైన తర్వాత మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ మీద మళ్ళీ కమిషన్ వేసింది. ఈ కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చింది వర్గీకరణ చేయాలని చెప్పి. కానీ 10 ఏళ్ళు వాళ్ళ అధికారం ఉన్నా మళ్ళీ వర్గీకరణ చేయలేదు. ఇక్కడ మీ ముందు 3 కమిషన్లు చూపెట్టిన. ఒకటి లోకూర్ కమిషన్, కాంగ్రెస్ వేసింది, వర్గీకరణ జరగాలని కమిషన్ కోరింది, కానీ కాంగ్రెస్ వర్గీకరణ చేయలేదు. తెలుగుదేశంలో వర్గీకరణ కోసం కమిషన్ వేసిండ్రు, వర్గీకరణ జరిగింది. కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ వర్గీకరణ రద్దు అయింది, మళ్ళీ కమిషన్ అయితే వర్గీకరణ జరగాలని చెప్పింది, కానీ మళ్ళీ కాంగ్రెస్ చేయలేదు. ఇక్కడ 3 కమిషన్ రిపోర్ట్లు మనకు అనుకూలంగా ఉన్నాయి. 2 కాంగ్రెస్ వేసింది, 2 కాంగ్రెసే వర్గీకరణను పక్కకు పెట్టేసింది. ఒకటే తెలుగుదేశం వేసింది, ఆ తెలుగుదేశం హయాంలోనే మనకు మేలు జరిగింది. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. ఏ మాట మనం అబద్ధం చెప్పాల్సిన అవసరం మనకు లేదు. ఇది వాస్తవం. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా, కాంగ్రెస్లోనే మాలల పలుకుబడి ఎక్కువ కదా. కానీ అదే కాంగ్రెస్లో రాజశేఖర్ గారు మనకు అనుకూలంగా వర్గీకరణ చేస్తామని మాట్లాడి హామీలు ఇచ్చిన రోజులు ఉన్నాయి. కాంగ్రెస్లోనే మాలల పలుకుబడి ఎక్కువ, వెంకటస్వామి లాంటి వాళ్ళు ఉన్నారనుకో, కానీ రాజశేఖర్ గారు మనకు అనుకూలంగా ఉన్నాడు అనుకో. అదే రాజశేఖర్ గారు మనకు అనుకూలంగా ఉన్న రాజశేఖర్ గారు ఒకటి రెండు సందర్భాల్లో మన సహకారం కూడా కోరిండు. ఇగో కృష్ణ, ఎస్సీ వర్గీకరణ నేను చేపిస్తా, ఎస్సీ వర్గీకరణ నేను చేపిస్తా, కాంగ్రెస్కు నీ సహకారం కావాలని చెప్పేసి. మరి కాంగ్రెస్లోనే మాలలు అడ్డం పడుతున్నారు, కాంగ్రెస్లో మనకంటూ కులపరంగా పలుకుబడి లేదు. మరి ఒక రాజశేఖర్ గారు లాంటి ముఖ్యమంత్రి మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఆయన మన సహకారం కోరితే మనకు ఆయన సహకరిద్దామని చెప్పి ఆయన కూడా సహకరించాడు. అంటే అర్థమైంది, మనకు మద్దతు ఇచ్చే వాళ్ళకు అండగా నిలబడదామని చెప్పి మనం మొదలు. అంటే ఇక్కడ నేను కాంగ్రెస్ వ్యతిరేకంగా లేను కదా, చేస్తా అన్నప్పుడు వాళ్ళకి సాయం చేశాను కదా నేను కూడా. నేను కాంగ్రెస్ వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు కదా, వాళ్ళు చేస్తా ఉన్నప్పుడు నేను సాయం చేశాను కదా, ఇది రుజువు అవుతుంది కదా. అంటే మనకు మద్దతు ఇచ్చిన వాళ్ళకు మద్దతు ఇద్దామని చెప్పాను. కానీ రాజశేఖర్ గారు మనకు అనుకూలంగా ఉన్నాడు, కానీ వర్గీకరణ జరగలేదు. మధ్యలో ఆయన పాపం చనిపోయిండు. ఆయన మీద నేను తప్పు పట్టలేదు. కానీ చేయాల్సింది ఎవరు? మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కదా అప్పుడు చేయాల్సింది. మరి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం అంటే నేను మరి మన్మోహన్ సింగ్ గారిని నేను కలిశాను కదా, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను కలిశాను కదా, అదే సమయంలో సోనియా గాంధీ గారిని కూడా కలిశాను కదా వర్గీకరణ చేయండి అని చెప్పి. అదే సమయంలో రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాను కదా వర్గీకరణ చేయమని చెప్పి. రాహుల్ గాంధీ గారిని కూడా కలిశాను కదా. రాహుల్ గాంధీ గారిని కలవడమే కాదు, వేదికల మీద కూడా పంచుకొని వర్గీకరణ గురించి నేను విజ్ఞప్తి చేశాను కదా. ఆయన మొన్నటికి మొన్న పాదయాత్ర చేసినప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ చేయమని చెప్పి నేను కోరి వచ్చాను కదా. అంటే నేను వాళ్ళని కలుసుకున్నాను కదా. అంటే వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను వాళ్ళని వదలలేదు కదా. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు చేస్తామన్న రాజశేఖర్ గారు సాయం కోరితే సాయం చేశాము. కానీ వాళ్ళ ప్రభుత్వ పెద్దలు మన్మోహన్ సింగ్ అయితే మన్మోహన్ సింగ్ని కలిశాను, సోనియా గాంధీని అయితే సోనియా గాంధీని కలిశాను, రాహుల్ గాంధీని అయితే రాహుల్ గాంధీని కలిశాను. కానీ మనం అనుకున్న వర్గీకరణ చేశారా అంటే చేయలేదు కదా. అంటే చేయకపోవడం అంటే మనం మోసం చేసినట్టే కదా. అంటే మన నష్టం ఎవరి వల్ల జరిగింది? కాంగ్రెస్ వల్లనే జరిగింది. అన్యాయం జరిగిందని ఎవరు చెప్పిండ్రు? వాళ్ళు వేసిన కమిషన్లు చెప్పినాయి. మరి న్యాయం చేయాల్సింది ఎవరు? వాళ్ళే. చేస్తామన్నది ఎవరు? వాళ్ళే. చేయకుండా మోసం చేసింది ఎవరు? వాళ్ళే. అందువల్ల మీ అన్నగా చెప్తున్నా, కాంగ్రెస్ వల్లనే నష్టపోయినాం, కాంగ్రెస్ వల్లే మోసపోయినాం. ఏ మాదిగ బిడ్డ కూడా కాంగ్రెస్ ఓటేయాల్సిన అవసరం మనకు లేదనేసి.
నష్టపోయింది వాళ్ళ వల్లనే, మోసపోయింది వాళ్ళ వల్లనే. ఇక్కడ మీ అన్నగా చెప్తున్నా, ఈడ కాంగ్రెస్ అభిమానులు ఉంటే ఉండవచ్చు, అయితే నీ బిడ్డల భవిష్యత్తు కంటే నువ్వు వాళ్ళకు కాంగ్రెస్ ఊడిగం చేయడం నీకు ముఖ్యమా? కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఓట్లేసే వాళ్ళు ఉంటే ఉండవచ్చు, నీ బిడ్డల భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు కంటే వాళ్ళకు ఊడిగం చేయడం ముఖ్యమా? మన తాతలు చేసినారు చరిత్ర ఉన్నది, మన తండ్రులు చేసిన చరిత్ర ఉన్నది, మన అన్నలు చేసిన చరిత్ర ఉన్నది. ఇంకా మనం కూడా ఊడిగం చేసుకుంటూ పోవడమేనా? ఎంతకాలం వాళ్ళకు ఊడిగం చేయాలి నష్టం జరుగుతుంటే? కాబట్టి మీ అన్నగా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో మాదిగ బిడ్డలు ఎవరు కూడా కాంగ్రెస్ ఓట్లు వేయాల్సిన కర్మ మనకు లేదనేసి కూడా మీరు మర్చిపోతే సరిపోతుంది. మీ బిడ్డల భవిష్యత్తు కోసం, రాబోయే తరాల భవిష్యత్తు కోసం, చదువుకునే అవకాశాల్లో మనకు న్యాయం జరగాలంటే, ఉద్యోగాల్లో మనకు న్యాయం జరగాలంటే, ఆర్థికంగా రాజకీయంగా మనం ఎదగాలంటే మన బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేసుకోవాలి తప్ప మన బిడ్డల భవిష్యత్తుకు ప్రమాదం తీసుకొచ్చిన వాళ్ళకు, మన జాతిని నష్టం చేసిన వాళ్ళకు, మోసం చేసిన వాళ్ళకు ఓట్లు వేయాల్సిన కర్మ మనకు లేదని కూడా మీరు మర్చిపోదని సైతం కోరుతున్నాను. ఇది ముందు కాంగ్రెస్ విషయం. నేను ఇవన్నీ చెప్పకముందే నో కాంగ్రెస్ అని విశ్వరూప మహాసభలు అన్నా నేను, నో బీఆర్ఎస్ అని కూడా విశ్వరూప మహాసభలు అన్నా, నో కాంగ్రెస్ నో బీఆర్ఎస్ అన్నా. ఇవన్నీ మనకు వాళ్ళ వల్ల నష్టపోయింది, మోసపోయిన చరిత్ర మనకు ఉన్నది కాబట్టినే వేదిక మీద మాట్లాడాల్సి వచ్చిందనే విషయం మీరు మర్చిపోరు. బీఆర్ఎస్ మీ అన్నగా చెప్తున్నా నేను మాట్లాడే మాటల్లో నాకు వ్యక్తిగత ద్వేషం ఎవరి మీద లేదు, వ్యక్తిగత ద్వేషం ఎవరి మీద లేదు. నా జాతికి మేలు జరుగుతుందంటే ఎవరికైనా అండగా నిలబడతా. నా జాతికి వాళ్ళ వల్ల నష్టం జరుగుతుందంటే వాళ్ళు ఎవరినైనా ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాను. ఇది మీ అన్నగా నా మాట. 30 ఏళ్ళుగా మీరు చూస్తున్నారు, 30 ఏళ్ళుగా మీరు చూస్తున్నారు. ఇగో మీ అన్నగా ఒక విషయం చెప్తున్నా, 30 ఏళ్ళుగా మీరు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మన సహకారం కోరిండు 98, 99లో. నేను మద్దతు ఇచ్చా జాతి కోసం. కానీ ఆ రెండు సందర్భాల్లో నాకు 2 సార్లు పదవులు ఇచ్చిండు. 98లో ఎంపీ టికెట్ ఇచ్చిండు, పెద్దపల్లి పార్లమెంట్ టికెట్. నాకు వద్దనుకుంటే సుగుణ కుమార్ అనే మన మాదిగ బిడ్డకి ఇస్తే ఆమె ఎంపీ అయిపోయింది, వెంకటస్వామిని ఓడించింది. 99లో నాకు రాజ్యసభ ఇచ్చిండు. నాకు రాజ్యసభ వద్దనుకుంటే ఆఖరు సుదర్శన్ అంటే అయినా ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేటకు సంబంధించిన అతను రాజ్యసభ సభ్యుడు అయిపోయాడు. అంటే ఎంపీనో రాజ్యసభనో కాదలుచుకుంటే ఇప్పటికి 26 ఏళ్ళు, 25 ఏళ్ల క్రితమే నాకు పదవులు వచ్చేసాయి. ఇది 2024, కానీ 98, 99 సంగతి చెప్తున్నాను నేను. ఇదే రాజశేఖర్ గారు 2007లో నన్ను జూపూడి ప్రభాకర్ అనే మాలవాన్ లీడర్ని పిలిచి తెల్లారగట్ల ఇద్దరికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రులు చేస్తాను.
ఇద్దరికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రులు చేస్తాను రోజు. అదే జూపూడి ప్రభాకర్ రావు రాజశేఖర్ గారు కాళ్ళ మీద పడ్డాడు, ఎమ్మెల్సీ తీసుకున్నాడు. నాకు ఏబీసీడీ కావాలని చెప్పి నేను బయటకు వచ్చా. ఆ సమయంలో నిజామాబాద్ జిల్లా జుక్కల్ నుంచి కాంగ్రెస్లో పోటీ చేసిన ఓడిపోయిన రాజేశ్వరరావు అనే తమ్ముడికి ఎమ్మెల్సీ ఇప్పిస్తే ఆయన ఎమ్మెల్సీ అయిపోయాడు. 2009లో రాజశేఖర్ గారు మన వరంగల్ సొంత పార్లమెంట్ సీట్ ఎస్సీ రిజర్వేషన్ నాకు ఎంపీ టికెట్ ఇస్తానంటే నేను వద్దనుకుంటే ఆ రోజు సిరిసిల్ల రాజు అయినట్టయినా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద ఎంపీగా గెలిచాడు. తీసుకోదలుచుకుంటే పెద్ద సమస్య ఉన్నది. ఈ కండువా మారిన రోజు ఏదైనా నాకు వస్తుంది, కానీ కండువా మార్చుకుంటే నేను వ్యక్తిగతంగా బాగుపడతాను, కానీ నా జాతిని బాగు చేసుకునే అవకాశం ఉండదని చెప్పి వాటికి దూరంగా ఉన్నాను. 2013లో నాకు జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజ్యసభ ఇస్తానన్నాడు, అవి నేను తీసుకోలే. కానీ తీసుకోదలుచుకుంటే ఇగో మన బీసీ సంక్షేమ సంఘ నాయకుడు ఆర్ కృష్ణ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రాజ్యసభ సభ తీసుకున్నాడు, రాజ్యసభ సభ్యుడు అయిపోయాడు. తీసుకోదలుచుకుంటే ఏమున్నది? ఎంతో కొంత నాయకులుగా గుర్తింపుగా వచ్చిన వాళ్లకు ఆ పార్టీలు ఈ పార్టీలు ఎర వేస్తాయి, దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తాయి, పదవులు ఇచ్చే ప్రయత్నం చేస్తాయి. అవే కదా, అవి మొదటి నుండి వచ్చినాయి కదా. ఓ మీ అన్నగా నిన్నగాక మొన్న బీజేపీ పార్లమెంట్ సమావేశం జరిగింది. ఒక నెల 2 నెలలుగా పేపర్లు ఏం రాస్తున్నాయి? వరంగల్ పార్లమెంట్ సీటు బీజేపీ కృష్ణమాదిగకి ఇస్తున్నది, కృష్ణమాదిగ ఎంపీగా పోటీ చేయబోతున్నాడు, బీజేపీ గెలిపించుకుంటుంది, ఇంకోటి చేస్తుంది, ఇంకోటి చేస్తుంది అని వచ్చేసారు. నిన్నగాక మొన్న బీజేపీ పార్లమెంట్ సమావేశం రాత్రి జరిగింది. అంటే ప్రధానమంత్రితో అందరూ కూర్చుంటారు. వరంగల్ సీటు చర్చకు వచ్చింది. సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్పిండు, ఇది మందకృష్ణకి ఇస్తానన్న సీటు కదా, ఆయన వచ్చి ఆయన తీసుకుంటే మనం గెలిపిస్తామని చెప్పి. అప్పుడు డాక్టర్ లక్ష్మణ్ అన్న పార్లమెంట్ బోర్డులో మెంబర్ ఉంటాడు. సార్ కృష్ణ గారు మొదటి నుండి చెప్తున్నాడు, ఎస్సీ వర్గీకరణ పూర్తి అయ్యేంత వరకు ఏ పదవి వద్దన్నాడు సార్ అని చెప్పి. దాన్నే అది మనం ఆరూరి రమేష్ అనే పేరు చెప్తే ఆయన ఇస్తానంటే ఇప్పుడు ఆరూరి రమేష్ దగ్గరికి పోయి టీఆర్ఎస్లో పోయి ఆయన ఇంటికా నుంచి వెనుకకు తీసుకుపోయిన కనిపిస్తుంది. నిన్న 6 నుంచి 11 గంటల రాత్రి, నిన్నగాక మొన్న 11 గంటల రాత్రి, ఇది మందకృష్ణకి ఇస్తాన సీటు కదా, మందకృష్ణ వచ్చి పోటీ చేయాలి కదా అని అంటే, సార్ ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు ఆయన రానన్నాడు సార్, పదవిలోకి రానన్నాడు సార్ అంటే, అది అయిపోతుంది కదా ఎట్లాగో అని ఆ మాట కూడా జారింది. ఓకే, అయినప్పటికీ కూడా ఆయన అయిపోయేంత వరకు మాత్రం రానన్నాడు అని చెప్పి ఆయన చెప్తే అది అయిపోయింది. అంటే వ్యక్తిగతంగా పదవులు ముఖ్యం కాదు, నా జాతికి 100 తరాల భవిష్యత్తు ముఖ్యం, నా జాతికి 100 తరాల భవిష్యత్తు ముఖ్యం. ఆ 100 తరాల భవిష్యత్తు కోసమే యుద్ధం జరుగుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ రాసుకో. అందువల్ల నాకు ఏ వ్యక్తి మీద ద్వేషం ఉండదు, ఏ వ్యక్తి మీద నాకు అదనపు ప్రేమ ఉండదు. మంచి అంటే మంచి అంటాం, చెడు అంటే చెడు అంటాం. న్యాయం చేస్తే దగ్గర ఉంటాం, న్యాయం చేయకపోతే దూరం ఉంటాం, ఇంతే మన తేడా. అట్లనే కేసీఆర్ కూడా మనం నష్టపోయింది. నాకు తెలిసి తెలుగు నేల మీద 3 పాలనలు చూసాం. ఒకటి కాంగ్రెస్, 2 టీడీపీ, మొన్నటి వరకు బీఆర్ఎస్, అంతేనా చూసాం. ఇగో కాంగ్రెస్ పాలనలో మొదటి నుంచి నష్టపోతున్నాం.
టీడీపీ పాలనలో కొంత మనకు మేలు జరిగింది చరిత్ర. బీఆర్ఎస్ పాలనలో మనం నష్టపోయినాం, మోసపోయినాం, అణచివేత గురైనాం. ఆయన కృతజ్ఞత అనేది లేదు కేసీఆర్. ఆయనకే కనుక కృతజ్ఞత ఉంటే అందరికంటే ముందు రుణపడి ఉన్నది మాదిగ జాతికి, రుణం తీసుకోవాల్సింది మాదిగ జాతికి. కేసీఆర్ ఆమరణ దీక్ష చేస్తున్న రోజుల్లో ఆయనకు ఏ పార్టీ లీడరు, ఏ సంఘ లీడరు అండగా లేకపోతే ఎంఆర్పిఎస్ మాత్రమే అండగా నిలబడ్డది. ఆయనకు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమించింది మనం మాత్రమే. నేను, జయశంకర్ మాత్రమే. ఏ పొలిటికల్ లీడర్లు లేరు, ఏ ఇతరులు ఎవరు లేరు. ఆనాడు పొలిటికల్ చేసే ఏర్పాటు లేదు, కోదండరాంతో సహా ఎవరు లేరు. ఆడ ఉన్నదల్లా ఇద్దరమే, ప్రొఫెసర్ జయశంకర్, నేను ఇద్దరమే లెఫ్ట్కు రైట్ ఉండి ఉద్యమాన్ని నిలబెట్టే ప్రయత్నం చేశాం, ఆయనకు నిమ్మరసం ఇచ్చే ప్రయత్నం చేశాం. పోనీ ప్రొఫెసర్ జయశంకర్ చనిపోయాడు, మరి ఆయన కృతజ్ఞత ఇంకెవరికి చాటుకోవాలా? మా ఎంఆర్పిఎస్ చాటుకోవాలా? మాదిగలు చాటుకోవాలి. కృతజ్ఞత చాటుకోవాల్సిన కేసీఆర్ కక్ష పెట్టుకున్నాడు మన మీద మొదటి నుంచి. కృతజ్ఞత చాటుకోవాల్సిన కేసీఆర్ మన మీద కక్ష పెట్టుకున్నాడు. ఎంత కక్ష పెట్టుకున్నాడంటే ఆయన అధికార పక్షం అయితే ప్రతిపక్షం కాంగ్రెస్, ప్రతిపక్ష కాంగ్రెస్ మీద కోపం పెట్టుకోలే. రాజకీయ పార్టీలు ప్రత్యర్థులు ఉంటారు, వాళ్ళ మీద కోపం పెట్టుకోలే, ఇతరుల మీద కోపం పెట్టుకోలే. కోపం కక్షల్లో ఎంఆర్పిఎస్ మీద పెట్టుకున్నాడు. ఆయనకు నిమ్మరసం ఇచ్చింది మనం, మన మీద కక్ష పెట్టుకున్నది కేసీఆర్. మరి నిమ్మరసం ఇచ్చి కాపాడితే కక్ష ఎందుకు పెట్టుకున్నాడంటే ఆయన మోసాలను మనమే ఎండగట్టాం కనుక, ఆయన తప్పులను మనం ఎత్తి చూపాం కనుక, ఆయన నియంత్రిత పోకడలను మనం ఎదుర్కొన్నాం కనుక ప్రతిపక్షాల కంటే ముందు మనల్ని అణచేయాలని ప్రయత్నం చేశాం. ఉదాహరణకు కేసీఆర్ ముఖ్యమంత్రి అయింది 2014 జూన్ 2, అంటే తెలంగాణ వచ్చిన రోజు. తెలంగాణ వచ్చిన రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేశాడు. కాంగ్రెస్తో పాటు అన్ని పక్షాలు పోయి ఆయనను అభినందించి వచ్చినాయి, ప్రమాణ స్వీకారం పోయినాయి, అభినందించి వచ్చారు, పూలదండలు వేశారు, బోకేలు ఇచ్చి వచ్చేసారు. ఎవ్వరు పోలేని వాళ్ళు ఎవరు లేరు. కానీ అందరు కలిసి ఆయన బోకేలు ఇచ్చి పూలదండలు వేసేస్తుంటే ఒక ఎంఆర్పిఎస్ మాత్రమే కేసీఆర్ దళితులను మోసం చేసిన నంబర్ 1 మోసగాడని చెప్పి, చీటర్ అని చెప్పి మనం ప్రకటన చేశాం. అందరూ పోయిండ్రు, కానీ ఎంఆర్పిఎస్ పోలే. ఎందుకు పోలే? ప్రశ్నించాం. ఎందుకు ప్రశ్నించాం? తెలంగాణ ఏర్పడితే దళితున్నే ముఖ్యమంత్రి అని 1000 సార్లు చెప్పిన కేసీఆర్, నువ్వు దళితులను పక్కకు పెట్టి నువ్వే ముఖ్యమంత్రి కావడం అనేది మమ్మల్ని మోసం చేసినట్టు అయిందని చెప్పి, నువ్వు మోసగాడు అని చెప్పి, చీటర్ అని చెప్పి, తెలంగాణలో నంబర్ 1 చీటర్ అంటే కేసీఆర్ అని చెప్పి మేము ప్రకటన చేశాం, ఉద్యమం చేశాం. ఆయన మనసులో ఎట్లుంటుంది? ప్రతిపక్షాలతో సహా అన్ని పక్షాలము ఆయనను అభినందిస్తుంటే ఎంఆర్పిఎస్ మాత్రం రోడ్డెక్కి ఆయనకు వ్యతిరేకంగా యుద్ధం చేసింది. ఏ రోజు? ఏ రోజు? తెలంగాణ వచ్చిన రోజే, కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన రోజే, తెలంగాణ మొత్తం పండుగలు చేసుకుంటున్న రోజే, ప్రపంచంలో తెలంగాణ వాళ్ళందరూ పండుగలు చేసుకుంటున్న రోజే కేసీఆర్కి వ్యతిరేకంగా నల్ల జెండా ప్రదర్శన చేసినాం మన ఒక్కరు మాత్రమే. అంటే మీ అన్నగా చెప్తుంటే ఉద్యమం నడిపినప్పుడు అండగా నిలబడటం, మోసం చేస్తే ఎదుర్కోవడంలో ముందు వరుసలో నిలబడటం. ఆయన ఉద్యమం నడిపినప్పుడు అందరికంటే ముందు మనం అండగా నిలబడ్డాం.
కానీ దళితులను మోసం చేస్తే మొదటి వరుసలో మనమే నిలబడ్డాం. అందరూ పారిపోయిండ్రు, ఆయన వైపు చేరిపోయిండ్రు. పారిపోయేటోళ్ళు పారిపోయిండ్రు, ఆయన వైపు చేరిపోయేటోళ్ళు అందరూ చేరిపోయిండ్రు. కానీ ఎంఆర్పిఎస్ మాత్రం దళితుల పక్షాన నిలబడ్డది, యుద్ధం చేసింది. కేసీఆర్ కక్ష పెట్టుకున్నాడు. మరి అందరూ నన్ను పొగుడుతుంటే ఒక కృష్ణమాదిగ మాత్రం నన్ను బజార్కి ఎక్కించిండు, రోడ్ ఎక్కించిండు అని చెప్పి కక్ష పెట్టుకున్నాడు. సహజం, ఆయన కక్ష పెట్టుకుంటానని చెప్పి ఆయనను మనం విమర్శించేది ఆపలేం కదా. మనల్ని మోసం చేసింది నిజం కదా. ఆయన మోసం చేయకపోతే తెలంగాణలో దళిత ముఖ్యమంత్రి మొదటి ముఖ్యమంత్రి అవుతే మాదిగలే ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళు కదా. మాదిగలే ముఖ్యమంత్రి చేయాలి కదా, ఆయన మెజార్టీ మాదిగలు కదా. అంటే మోసం చేసిండు అనే విషయం. రెండోది, రాజన్నను తాత్కాలికంగా మంత్రిని చేసి, ఉప ముఖ్యమంత్రి చేసి 6 నెలలు తిరగకముందే ఆయన బర్తరఫ్ చేసిండు. ఎందుకు బర్తరఫ్ చేసిండో ఇప్పటికీ చెప్పలే. కారణాలు ఏందో చెప్పమని డిమాండ్ చేశాం మనం. ఒక ఉప ముఖ్యమంత్రిని ఏ కారణం లేకుండా ఎట్లా సస్పెండ్ చేస్తామని చెప్పి ఎదుర్కొన్నది మనమే, నిలదీసింది మనమే కూడా. మీరు మర్చిపోతాం సంగతి. కక్ష పెట్టుకున్నాడు. ఎవరు ఆ స్థాయిలో నిలదీయాలి. 3 ఎకరాల భూ పంపిణీ చేస్తామని వాగ్దానం చేసిండు, ఎక్కడ పంపిణీ చేయలే. దాన్ని నిలదీసింది మనమే. 3 ఎకరాల భూ పంపిణీ పక్కకు పెట్టి ఎప్పుడో గత ప్రభుత్వాలు పంపిన అసైన్మెంట్ భూములను కూడా కేసీఆర్ పల్లె ప్రకృతి వనాల పేరుతో, శ్మశాన వాటికల పేరుతో, రైతు వేదికల పేరుతో, ఓకే, ఇంకో పేరుతో, ఇంకో పేరుతో ప్రభుత్వ భూములన్నీ, దళిత గిరిజనుల్లో ఉన్న భూములన్నీ వెనుకకు లాక్కున్నాడు. అది కరోనా కాలం. ప్రతిపక్షాలన్నీ